కొన్ని నిజాలు తెలియకూడదు. తెలిస్తే ప్రాణాలకే ప్రమాదం. నేను చేసిన తప్పదే. అందరూ అది కేవలం ఒక కథ అనుకున్నారు. కాని ఆ ఊరు నిజంగా ఉంది. ఆ రోజు రాత్రి నేను ఆ బోర్డు దాటి లోపలికి అడుగుపెట్టాల్సింది కాదు. Hello friends, welcome to Nijabindu. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఒక సాధారణ దెయ్యం కథ కాదు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఆధారంగా నడుస్తున్న ఇన్వెస్టిగేషన్. తెలంగాణ మరియు ఛత్తీస్గఢ్ బార్డర్లోని దట్టమైన అడవుల్లో రుద్రవరం అనే గ్రామం ఉండేది. కాని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ అమావాస్య రోజున ఆ ఊర్లో ఉన్న నాలుగు వందల మంది ప్రజలు రాత్రికి రాత్రే మాయమైపోయారు. గవర్నమెంట్ రికార్డ్స్లో ఆ ఊరు ఖాళీ చేయించారని రాసుంది. కాని లోకల్స్ చెప్పేది వేరు. ఆ ఊర్లో ఒక శాపం ఉంది. రాత్రి పన్నెండు దాటాక అక్కడికి వెళ్లిన మనిషి మళ్లీ తిరిగి రాలేదు. ఈరోజు ఆ నిజం తెలుసుకోవడానికి మనం అక్కడికి వెళ్తున్నాం. పదండి, ఆ చీకటి రహస్యాన్ని ఛేదిద్దాం. సమయం సాయంత్రం ఐదు గంటలు. మా కారు అడవిలోకెంటరయింది. ఇక్కడ సిగ్నల్ పూర్తిగా కట్టయిపోయింది. కేవలం జీపీఎస్ మాత్రమే పనిచేస్తోంది. మా టార్గెట్ రుద్రవరం. కాని విచిత్రమేంటంటే గూగుల్ మ్యాప్స్లో ఆ లొకేషన్ దగ్గరికి వెడుతుంటే రూట్ మారుతూనే ఉంది. డ్రైవర్ రాము చాలా భయపడుతున్నాడు. సార్, ఆ దారి మంచిది కాదు, వెనక్కి వెళ్ళిపోదాం అని బతిమాలుతున్నాడు. కాని మనం వెనక్కి వెళ్ళడానికి రాలేదు. సుమారు రెండు గంటల ప్రయాణం తర్వాత మాకు ఆ మొదటి ఆధారం దొరికింది. సడన్గా కారు ఇంజిన్ ఆగిపోయింది. బయట ఉరుములు మొదలయ్యాయి. సరిగ్గా మా కారుకి పదడుగుల దూరంలో ఒక పాత రాతి విగ్రహం ఉంది. అది ఏ దేవుడిదో అర్థం కావడం లేదు. దానిమీద పసుపు, కుంకుమ ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి. అంటే ఎవరో ఇక్కడికి రెగ్యులర్గా వస్తున్నారు. కాని ఈ అడవిలో మనుషులు లేరని ఫారెస్ట్ ఆఫీసర్స్ చెప్పారు కదా. నాకు వెనక పొదల్లో ఎవరో కదిలినట్టనిపించింది. టార్చ్ వేసి చూశాను. అక్కడ కనిపించిన దృశ్యం నా వెన్నులో వణుకు పుట్టించింది. ఒక వృద్ధురాలు చింపిరి జుట్టుతో చెట్టు కింద కూర్చుని ఏదో గొణుగుతోంది. నేను ధైర్యం చేసి దగ్గరికి వెళ్ళాను. అవ్వా, రుద్రవరం వెళ్లేదారిదేనా అనడిగాను. ఆమె ఒక్కసారిగా తలపైకెత్తింది. ఆమె కళ్లల్లో నల్లగుడ్లు లేవు. ఆమె నవ్వింది. ఆ నవ్వు మనిషి నవ్వులా లేదు. వెళ్ళు, అందరూ వెళతారు, కాని ఎవ్వరూ తిరిగి రారు. ఈ రాత్రికి బలి సిద్ధంగా ఉంది అని అరిచింది. ఆ మాట వినగానే మా డ్రైవర్ కారు స్టార్ట్ చేశాడు. ఎలా స్టార్ట్ అయిందో తెలియదు కాని కారు వేగంగా ముందుకు కదిలింది. కాని నేను కిటికీలోంచి వెనక్కి చూసినప్పుడు ఆ అవ్వక్కడలేదు. కేవలం సెకండ్ల వ్యవధిలో ఆమె మాయమైపోయింది. ఆమె మనిషా లేక ఇంకేదైనా శక్తా? చివరకు మేము రుద్రవరం చేరుకున్నాం. ఊరు మొత్తం నిశ్శబ్దంగా ఉంది. కరెంట్ లేదు. మా దగ్గర ఉన్న టార్చ్ లైట్స్ మాత్రమే దిక్కు.
ఇళ్లున్నాయి, కాని తలుపుల్లేవు. ప్రతి ఇంటి ముందు ముగ్గులు వేసి ఉన్నాయి. ఆగండి, ఊర్లో ఎవరూ లేనప్పుడు ముగ్గులు ఎవరు వేశారు? అవి కూడా ఈరోజు ఉదయం వేసినట్టున్నాయి. నేనొక ఇంటి లోపలికి వెళ్ళాను. అక్కడ చూసింది నమ్మశక్యంగా లేదు. డైనింగ్ టేబుల్ మీద అన్నం కంచాలున్నాయి. అన్నం ఇంకా మెతుకులు ఆరిపోలేదు. ఎవరో తినడానికి కూర్చుని మధ్యలోనే లేచి వెళ్ళిపోయినట్టుంది. అంటే మేము రావడానికి కాసేపు ముందే ఇక్కడ జనం ఉన్నారా? మరి ఒక్క శబ్దం కూడా ఎందుకు వినిపించడం లేదు? గాలి అస్సలు లేదు. కాని గుడిగంట మాత్రం గట్టిగా మోగుతోంది. ఆ శబ్దం మమ్మల్ని గుడివైపు లాగుతోంది. నేను, నా కెమెరామ్యాన్ సురేష్ గుడిమెట్లెక్కాం. లోపల గర్భగుడి తలుపులు మూసి ఉన్నాయి. కాని తలుపు సందులోంచి ఎర్రటి వెలుతురు వస్తోంది. ఎవరో లోపల దీపం పెట్టారు. నేను తలుపు నెట్టడానికి చెయ్యి చాపాను. అప్పుడే నా భుజం మీద ఒక చల్లటి చెయ్యి పడింది. భయంతో వెనక్కి తిరిగి చూశాను. అక్కడ ఎవరూ లేరు. కాని నా భుజం మీద ఐదు వేళ్ల మట్టి మరకలు స్పష్టంగా ఉన్నాయి. నాకు చెమటలు పట్టడం మొదలయ్యాయి. మేమిక్కడ ఒంటరిగా లేము. ఎవరో మనల్ని గమనిస్తున్నారు. అక్కడ మాకొక బ్యాగ్ దొరికింది. అది ఇరవై ఏళ్ల క్రితం ఇక్కడికొచ్చిన శాస్త్రి అనే జర్నలిస్టుది. అందులో ఒక డైరీ ఉంది. చివరి పేజీలో రాసిన మాటలు చదవగానే నా కాళ్ల కింద భూమి కంపించింది. అందులో ఇలా ఉంది: ఈ ఊరు పగలు నిద్రపోతుంది, రాత్రి మేల్కుంటుంది. వాళ్ళు మనుషులు కాదు. వాళ్ళు చనిపోయి చాలా కాలమైంది. ఈరోజు అమావాస్య. వాళ్లకి రక్తం కావాలి. నేనీ గదిలో దాక్కున్నాను. కాని వాళ్ళు వచ్చేస్తున్నారు. తలుపు బద్దలు కొడుతున్నారు. ఆ రాత అక్కడ ఆగిపోయింది. పేజీ అంతా రక్తపు మరకలతో నిండిపోయింది. సరిగ్గా అప్పుడే మాకు ఊరి చివరి నుండి ఒక ఏడుపు వినిపించింది. అది మనిషి ఏడుపు కాదు, ఒక పసిబడ్డ ఏడుపు. ఆ ఏడుపు శబ్దం ఈ బావి నుండే వస్తోంది. మేం పరుగున అక్కడికి వెళ్ళాం. టార్చ్ లైట్ బావి లోపలికి వేశాం. నీళ్లు లేవు, కేవలం నల్లటి చీకటి. ఎవరైనా ఉన్నారా అని అరిచాను. తిరిగి నా గొంతు ఎకో వచ్చింది. కాని సెకండ్ తర్వాత బావి లోపల నుండి ఒక గొంతు వినిపించింది. కాపాడండి, నన్ను పైకి లాగండి. మేము వెంటనే మా దగ్గర ఉన్న తాడుని లోపలికి విసిరాం. తాడు బరువయ్యింది. ఎవరో దాన్ని పట్టుకున్నారు. నేను, సురేష్, డ్రైవర్ రాము ముగ్గురం కలిసి బలంగా లాగుతున్నాం. తాడు పైకి వస్తోంది. కాని తాడు చివర ఉన్నది మనిషి కాదు. మేము షాక్తో తాడు వదిలేశాం. అప్పుడే బావిలోంచి వందల సంఖ్యలో గబ్బిలాలు మా మీదకు దూసుకొచ్చాయి. మేము ప్రాణభయంతో దగ్గర్లో ఉన్న ఒక స్కూల్ బిల్డింగ్లోకి పరిగెట్టాం. తలుపులు గడియపెట్టేశాం. బయట అడుగుల శబ్దాలు వినిపిస్తున్నాయి. ఒక్కరు కాదు, వందల మంది నడుస్తున్న శబ్దం. ఆ ఊరు నిద్రలేచింది. డైరీలో రాసింది నిజమే. మేమొక క్లాస్రూమ్ మూల దాక్కున్నాం. సడన్గా క్లాస్రూమ్ బ్లాక్బోర్డు మీద అక్షరాలు వాటంతటవే రాసుకోవడం మొదలుపెట్టాయి.
నన్ను వదిలేసి తప్పు చేశారు. ఇది చదవగానే సురేష్ కెమెరా కింద పడేశాడు. సార్, కిటికీలోంచి చూడండి అని అరిచాడు. నేను కిటికీలోంచి బయటకు చూశాను. అక్కడ మెరుపు మెరిసినప్పుడు స్కూల్ గ్రౌండ్ నిండా వందల మంది ప్రజలు నిలబడి కేవలం స్కూల్ వైపే చూస్తూ, ఆ ఊరి జనమంతా అక్కడే ఉన్నారు. వాళ్లు మమ్మల్ని చుట్టుముట్టారు. అప్పుడే నా ఫోన్ మ్రోగింది. లిఫ్ట్ చేశాను. అవతల నుండి వినిపించిన మాట నన్ను చంపేసినంత పనిచేసింది. హలో, నేను రాముని సార్, మీ డ్రైవర్ని. నేను బావి దగ్గరే చనిపోయాను సార్. మరి మీ పక్కనున్నదెవరు?
ఫ్రెండ్స్, ఆ రోజు రాత్రి ఆ స్కూల్లో ఏం జరిగింది? మా డ్రైవర్ రాము చనిపోతే మా పక్కనున్నదెవరు? మేము ఆ ఊరి నుండి ప్రాణాలతో బయటపడ్డామా లేదా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఎపిసోడ్ టూలో చూద్దాం. ఈ వీడియోకి ఐదు వేల లైక్స్ వస్తే రేపే ఎపిసోడ్ టూ రిలీజ్ చేస్తాను. మీకు ఈ కథలో ఏ సీన్ బాగా భయపెట్టిందో కామెంట్ చేయండి. Do not miss the next episode. This is Nijabindu signing off.